మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న ఒక మిత్రుడు నా దగ్గరకు వచ్చి ఒక క్వశ్చన్ వేశాడు. అన్న, నేను బండి వేరే చోట పార్క్ చేస్తున్నాను, అదే no board, no parking board కాడ పోలీసు వాళ్ళు వచ్చేసి నా బండికి, అదే నా ఆటోకి లాక్లు వేసేస్తున్నారు, పెనాల్టీలు బీభత్సంగా అడుగుతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పెనాల్టీ ఖచ్చితంగా కట్టాలా అని ఫన్నీగా చెప్తా. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ అన్యదా భావించొద్దు, తప్పుగా భావించొద్దు, జస్ట్ సలహా. ఏం లేదు బ్రదర్, నీ బండిలో స్టెప్నీ ఉందేమో చూసుకో. ఏ టైర్కి అయితే పోలీసు వాళ్ళు లాక్ వేసారో అది తీసేసి ఆ స్టెప్నీ ఎక్కించుకొని లాక్ వేసుకొని ఎత్తుకొని వెళ్ళిపో. బయట ఎక్కడైనా ఓపెన్ చేసుకో, అంతే కదా. ఇలా కానీ చేసినట్లయితే పోలీసు వాళ్ళకి చలానాలు కట్టే బాధ్యత తప్పదేమో కదా. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు, నాకు అట్ట అనిపించింది. బహుశా ఇలా అయితే ఎవరు చేయొద్దండి, చట్టాన్ని కాపాడండి.